నాకు ఒక పెద్ద, నేను ఒక పెద్ద శిష్యుడిని వెంకటేష్ బాబుకు. నేను వెంకటేష్ బాబుకు సినిమా చేసిన అంటే నా సోదరుడు మారుతికి వందనాలు. కెమెరామెన్ గారు ఒక వెంకటేష్ బాబుని Nayanthara హీరోయిన్ గారిని చూపించిన కెమెరామెన్ గారికి ఒక వంద వంద నమస్కారాలు. అందరికీ ఒకటైతే కెమెరామెన్కి వంద నమస్కారాలు. అయితే ఇక్కడ మా రామ్ లక్ష్మణ్ మాస్టర్ మాకు నాకు పెద్ద ఫ్యాన్ వెంకటేష్ బాబు. ఆయనతో ఫోటో దిగడానికే లక్ష్మీ సినిమాలు అనుకున్నా, ఏం దిగలే. మళ్ళా బాబు బంగారం దిగిన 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 ఫోటో దిగిన. ఈ ఈ ఫోటో నాకు ఇస్తే నేను పెద్ద ఫ్రేమ్ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటా, ఇవ్వకపోతే నా కర్మ, ఇస్తే మీ అదృష్టం. Thank you, thank you very much. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మారుతి గారికి, వెంకటేష్ బాబుకు ధన్యవాదాలు.